మన బుగ్గన గారు ఏదైతే అన్నాడు ఆ కాలనీ వాసులు ఈ కాలనీకి రాగబోకలు సాగించేదానికి దారి అని చెప్పని రైల్వే స్టేషన్లో రైల్వే స్టేషన్లో నడుస్తూ రైల్వే ట్రాక్లను దాటేటప్పుడు ఎన్నో రకాలుగా ప్రమాదాలు జరిగి వృద్ధులైతేనేమి అయితేనేమి పిల్లలైతేనేమి చాలామంది కూడా ప్రమాద శత్తు చనిపోవడము అలాగే ఈ ప్రమాదాల దృష్ట్యా రైల్వే వాళ్ళు కూడా ఆ రకంగా మీరు దాటవద్దు దాటవద్దండి అని చెప్పని చెప్పని వాళ్ళు కూడా స్ట్రిక్ట్గా వారిని రాని తిరగనియకుండా వారిని నిలబెట్టడం ఎన్నో రకాలుగా మనం ఇబ్బందులను గురి మనం ఇబ్బందులకు గురైనం ఇప్పుడు ఈ సమస్యను ఇదే సంవత్సరం ఎలక్షన్ల ముందర బుగ్గన గారికి దృష్టికి తీసుకుపోయినప్పుడు బుగ్గన గారు ఈ సమస్యలన్నింటినీ దగ్గరుండి చూసి ఈ వీటిని ఈ సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ జనరల్ మేనేజర్ గారికి ఈ విషయం తెలియపరచడం ఆయన ఈ సమస్యను సమస్య గురించి ఆయన వివరంగా ఆలోచన చేసి ఇక్కడ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జి అవసరము ఇంతకుముందు ఫుట్ ఓవర్ బ్రిడ్జీలు ప్లాట్ఫారం టు ప్లాట్ఫారం ఉండేటివి ఇవి కాకుండా ఈ రైల్వే స్టేషన్కి సంబంధం లేకుండా ఈ బణపల్లి ఈ ఇక్కడ ఉండే బేదంచర్ల డోను రైల్వే ఆర్ఎండ్ బిర్ రోడ్ నుండి పక్కన ఉండే సంజీవనగర్ ఆంజనేయస్వామి గుడి సెంటర్ వరకు ఈఆర్ఎండ్బి రోడ్ నుంచి అటుపక్కన ఉండే రోడ్డుకు వయ రైల్వే ట్రాక్ మీద కొత్తగా ఫుట్వర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసేదానికి రైల్వే శాఖ వారు ఈ పనిని మేము చేపడతామని చెప్పని చెప్పని వారి అంగీకారం తెలుపుతూ వారు మినిస్టర్ గారికి ఎక్స్ మినిస్టర్ గారి పేరు మీద ఒక ఒక లెటర్ను పంపించడం జరిగింది ఈ రకంగా మనకు ఈ సమస్యను రైల్వేవారైతేనేమి మన బుగ్గన గారైతేనేమి ఆలోచన చేసి ఈ సమస్యల పరిష్కారానికి కృషి చేసినందుకు మా అందరి తరఫున కూడా బుగ్గనగారి బుగ్గన గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే అలాగే గోరగల్లు నుంచి వచ్చిన వాటర్ పైపులైను ఈ రైల్వే ట్రాక్ అని క్రాసింగ్ అనేది ఒక సమస్యగా ఉండేది ఈ సమస్య పరిష్కారము వారి పర్మిషన్ కోసము కూడా ఆయన విశేష కృషి చేసినందుకు ఈరో ఈ మధ్యలోనే అది కూడా పర్మిషన్ వచ్చి ఈ రైల్వే ట్రాక్ కింద కూడా మనకు డ్రిల్లింగ్ పనులు జరుగుతూ ఉన్నాయి ఆ డ్రిల్లింగ్ పనులు పూర్తయినాక వెంటనే మనం కూడా అలతలకి ఒక పైప్ లైన్ అనేది కూడా మనము అలుతలికి మనం పైప్ లైన్ తీసుకుపోయి ఈ గోర్గల్ నీటిని కూడా మనము హనుమన్ నగర్ సంజయనగర్ వాసులకు కూడా మనకు అందేదానికి కూడా మనకు శరవేగాన పనులు జరుగుతూ ఉన్నాయి అని చెప్పని కూడా మనం ఇంక మూలకంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం ఈ రకంగా మన బుగ్గన గారిని మనం మన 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 ప్రాంతంలో మనం ఓడిచ్చినప్పటికీ ఆయన తన బాధ్యతను మర్చిపోకుండా నా గ్రామము నా మండలము నా నియోజకవర్గము అంటూ ఆయన నా తన బాధ్యతగా ఇంకా మిగిలిపోయిన పనులను కూడా తన వంతు తన సహాయం తన వంతు తనకు వీలైనంత పొందు తన కష్టం తను పడుతూ ఈ సమస్యల పరిష్కారాలకు కూడా ఆయన కృషి చేస్తున్నందుకు మన అందరి తరఫున కూడా ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా కార్యక్రమం పెట్టడానికి సమావేశం కావడానికి కారణం ఏమంటే గత కొద్ది కాలాల నుంచి కూడా సంజీవ్ నగర్ హనుమాన్ నగర్ పుట్టినప్పటి నుంచి కూడా ఒక దారి లేక రైల్వే ట్రాక్ మీద నుంచే నడిచేవాళ్ళు ప్రజలంతా ఆ నడిచే దాంట్లో అప్పుడు మీటర్ గేజ్ ఉండే కాబట్టి ట్రైన్స్ తక్కువ ఉండే కాబట్టి వాళ్ళు ప్రజలు రావడం పోవడం జరుగుతుండే కానీ డబల్ డబల్ మీటర్ బ్రాడ్ గేజ్ అయినాక కూడా మళ్ళా డబల్ లైన్ కూడా అయినాక కూడా ఇప్పుడు రైల్వే వాళ్ళే దాన్ని కట్టిడి చేసి ప్రజలు ఎంతోమంది ఆ పోవడంలో రావడంలో ముసలి వాళ్ళు ఇన్కడి ఇన్కడికి వాళ్ళకి వినిపియ్యాక చూపు లేక ఎంతో మంది ఆ ట్రైల్ లో ట్రైన్ కింద పడి ట్రైన్ కొట్టి ట్రైన్లు కానీ గుడుస్ కానీ కొట్టి ఎంతో మంది చనిపోయిన తర్వాత ఆ నగరం వాళ్ళు వచ్చి మొత్తం సంజయ్ నగరం వాళ్ళు వచ్చి వాళ్ళు బంద్ చేసినారు తిరగడానికి మాకు దారే లేదని చెప్పి మరి ఆ రోజు మినిస్టర్గా ఉన్నప్పుడు బుగ్గన రాజన్న రెడ్డి గారిని నగరం వాళ్ళంతా కోరడము కోరిన తర్వాత ఆయన వచ్చేసి రైల్వే వాళ్ళు పదకొండు మూడు రెండు వేల నాలుగులో ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఇంతకుముందు కూడా ఆయన వాళ్ళతో కలిశాడు మాట్లాడాడు మళ్ళీ పోయి రెండు పదకొండు మూడు రెండు వేల నాలుగులో పోయి పరిస్థితిని చెప్పి పరిస్థితి ఈ విధంగా ఉంది చాలా కష్టంగా ఉంది ప్రజలకు సంజీవనగ ప్రజలకు అని చెప్పి చెప్పేసి చెప్పి మాట్లాడిన తర్వాత ఈ లెటరు పదహారు ఎనిమిది పదహారు ఎనిమిది ఇరవై నాలుగులో మీకు ఫుట్వర్ బిడ్జి శాంక్షన్ అయిందని చెప్పి మాజీ మినిస్టర్ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి లెటర్ పంపించారు శాంక్షన్ అయింది త్వరలో రెడీ అవుతుందని చెప్పినారు దాని గురించి మనము మన బుగ్గన మా మాజీ ఆర్థిక శాఖ మంత్రి గారికి రైల్వే వారికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాం దీని నుంచి మన అన్న వాళ్ళు సజీనార్ కాలనీకి చాలా ఇబ్బందులు చేశారు కనీసం రాకపోకలు లేక చాలా ఇబ్బంది పడ్డాము ఈ విషయం మనం ఎక్స్ మినిస్టర్ కి మార్చిలో మనం విన్నపం చేసుకోవడం జరిగింది అప్పుడు సార్ స్పందించి రైల్వే శాఖ వారిని పిలిపించి ఎస్టిమేషన్ చేయించి పంపించడం జరిగింది అది శాంక్షన్ అయినందుకు ఎక్స్ మినిస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ అలాగే గోరుకులు నీళ్లు కూడా రావడం చాలా సంతోషంగా ఉంది అందరికీ నమస్కారం మనకు ఈ మన రాజారెడ్డి కష్టపడి మాకు మీదలకు తేవాలని రైల్వే ట్రాక్ నుంచి ఆయన తిప్పలబడి వాళ్ళతో మాట్లాడి మనకు తెప్పించినాడు లేకుంటే పిల్లలకు పెద్దలకు అందరికీ చాలా కష్టమైందే కష్టమై మేము చాలా తిప్పలబడి చాలా మంది చనిపోయినారు అందుకు మన రాజారెడ్డి కష్టపడి వాళ్ళతో తిప్ప అడిగి వాళ్ళను మెప్పించి ఆయన తీసుకొచ్చి మాకు మంచిగా చేసినాడు Не это